Police అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో భారీ రక్తదాన శిబిరం జరిగింది. కృష్ణాపట్నం సర్కిల్ పరిధిలోని ముత్తుకూరు, పోర్టు, టీపీ గూడూరు పోలీస్ స్టేషన్ల సిబ్బంది, విద్యార్థులు, యువకులు, టీడీపీ నాయకులు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ముందుగా టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్తో కలిసి కృష్ణాపట్నం సీఐ రవినాయక్ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. Helping Hand Society, Nova blood bank సహకారంతో ఈ రక్తదాన శిబిరం జరిగింది. ఈ సందర్భంగా సీఐ రవినాయక్ మాట్లాడుతూ, ఏ ప్రమాదం జరిగినా ముందుగా అవసరమయ్యేది రక్తమే కాబట్టి పోలీసు అమరవీరుల జ్ఞాపకార్థంగా మంచి కార్యక్రమం చేపట్టాలన్న ఉద్దేశంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ, కృష్ణాపట్నం సీఐ కోరిక మేరకు టీడీపీ నాయకులు, స్థానిక యువకులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేయడం శుభపరిణామమని వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో port S I J P Srinivasa Reddy, Muthukur S I K Prasad Reddy, Thotapalli Gudur S I Veerendra, Nova blood bank అధినేత మోపూరు భాస్కర్ నాయుడు, హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షులు కుంచాల విజయభాస్కర్, టీడీపీ నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ వారోత్సవాలలో భాగంగా గౌరవనీయులు డీజీపీ గారు, అదేవిధంగా ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారి ఆదేశాల మేరకు మన కృష్ణపట్నం పోర్టు పరిధిలో సర్కిల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధి నుంచి కూడా ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు షాదీ మందిర్లో ముత్తుకూరులో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి చాలామంది వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తూ ఉన్నారు. దాదాపు మూడు వందల నుంచి ఒక ఐదు వందల యూనిట్ల వరకు రక్తదానం చేయాలనేది ఈరోజు లక్ష్యంగా పెట్టుకున్నాము. దాంట్లో భాగంగానే రక్తదానం శిబిరం స్టార్ట్ అయింది. స్టూడెంట్స్, అదేవిధంగా యూత్, అదేవిధంగా కాలేజ్ యాజమాన్యం మరియు ప్రైవేట్ పర్సన్స్ చాలామంది వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనకు ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిన వెంటనే ప్రతి ఒక్కరికి బ్లడ్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రక్తదానము ప్రాణదానంతో సమానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి బ్లడ్ డొనేట్ చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.
Police అమరవీరుల సంస్మరణ దినోత్సవాల సందర్భంగా అందరూ పోలీస్ అధికారులు రాష్ట్రం మొత్తం మీద ఈ వారోత్సవాలు జరుపుతున్నారు. వారికి చనిపోయినటువంటి అమరులైనటువంటి పోలీసు వీరులందరూ కూడా ఈరోజు జోహార్ అర్పిస్తూ ప్రతి సంవత్సరం స్వచ్ఛందంగా రక్తదానం పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి కాలేజీ విద్యార్థులు అయితేనేమి, లోకల్ మూడు స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కార్యకర్త నాయకులు అందరూ కూడా వచ్చి ఈ రోజు కార్యక్రమాలు పాల్గొనడం చాలా చాలా సంతోషం. వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన సిఐ గారికి, ముగ్గు మూడు స్టేషన్ల ఎస్ఐ గారికి, తర్వాత హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ వాళ్ళకి, నోవా బ్లడ్ బ్యాంక్ వారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.